లేమిలో ఇచ్చిందా కానుక? అన్నీ ఉన్నప్పుడు ఇచ్చిందా కానుక? విధవరాలు. వినండి, ఆ కానుకలో దేవుణ్ణి స్తుతించిందంటాను నేను, ఆ కానుక ద్వారా దేవుణ్ణి ఆరాధించిందంటాను నేను. ఆమె ఏం చేసిందా విధవరాలు అని అంటే, తనకున్నదంతా ఎంత అంట? రెండు కాసులే. రెండు కాసులు తనకున్నదంతా తీసుకొచ్చి కానుక పెట్టెలో వేసింది. ఆ తర్వాత ప్రభు అన్నాడు శిష్యులతో, అబ్బాయి అందరూ వారికి ఉన్నటువంటి కలిమిలో నుంచి కానుక వేశారు, కానీ చివరగా వచ్చినటువంటి ఒక విధవరాలు ముందుగా వేసిన వారందరికంటే ఎక్కువ కానుకేసింది అబ్బాయి అని చెప్పాడు యేసయ్య. దేవుని స్తోత్రం. ఎంతయ్యా అంటే ఆయన అంటాడు రెండు కాసులు. ప్రభు స్పష్టంగా చెప్పాడు ఏమని అని అంటే, అందరేమో కలిమిలో నుంచి వేశారు, ఏమేమో లేమిలో వేయగలిగింది. వినండి, ఏ వ్యామోహం లేదు ఈ తల్లికి, ధన వ్యామోహం లేదు.